దేవి, పతివ్రత ప్రభావం ఎట్టిదో ఇప్పటికైనా తెలిసి వచ్చినదా?
నేత, నోరు మూయము. తక్షక, నీవి నేతను భస్మము చేయు. కర్కోటక, నీవా చంద్రధరుని భార్యా సమేతముగా నాశనము చేయు. విషధర, అవమానం! మీ అధిదేవతను అవమానించడం సాహసం.
నేటితో నీ ఆధిపత్యం అంతరించినది.
నీవు పతివ్రతా శాపమునకు గురి అయిన పతితురాలవు.
నీ వంటి పిశాచమునికి ఈ లోకమున తావులేదు.
నాగుల విషాగ్ని జ్వాలలు నిన్ను కాల్చివేయకముందే నీవీ లోకము నుండి తొలగిపోమ్ము.
మీ వంటి ద్రోహులకు అధిదేవతగా నుండుట కన్నా శ్మశానమున పిశాచ సామ్రాజ్యమేలుటయే మేలు.
మును దాంపత్యములెన్ని గోల్చితినో నా మూలంబుగా ఏ సతుల్ మును పెంతెంతటి వంతలన్ బడిరో ఏమో. ఆ మహాపాపమే నన్ను నా నాధుని వేరు చేసినది. దీనన్ నన్ను మన్నించి చేసిన పాపంబుల బాపి బ్రోవుమిక కాశీవాస విశ్వేశ్వరా విశ్వేశ్వరా విశ్వేశ్వరా.
అమ్మా
కుమారి, ఇది ఏమి నీకా ఈ దుర్దశ?
నీ వరప్రసాదమున జన్మించిన సతీ విపుల నన్ను శపించినది. నా జీవితము, నా దివ్యత్వము, నా ఆధిపత్యము సర్వనాశనమైనవి. తల్లి, నన్ను రక్షింపుము.
కుమారి, నీవెంత దురదృష్టవంతురాలవు.
ఓం నమ శివాయ.
నమో జగదంబికాయ.
నారదా.
జగజ్జనని, తల్లియే రక్షింపుకున్న బిడ్డలకు దిక్కెవరు? మీ పుత్రికను అనుగ్రహింపుము.
దేవర్షి, సతీశాపమును మార్చుటకి ఎవరి తరము?
మానస.
తండ్రి, నన్ను రక్షింపు.
కుమారి, సతీశాపమును ఉపసంహరించుటకు ఆ సతీయే శక్తిమంతురాలు. నీవామె పాదములను ఆశ్రయించుట కన్నా తరణోపాయము లేదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
తండ్రి, ఆ సతి శాపమునకు విమోచనమే లేదా?
పుత్రి, అదియును ఆమెయే అనుగ్రహింపవలయును.
దేవాధిదేవా, మీ పుత్రిక విషయమును కూడా ఇంత.
నారద, ఎవరికైనాను కర్మఫలం అనుభవింపక తప్పదు. మానస కేవలం వాంఛాస్వరూపి. వాంఛ హింసామూలకం, హింస పాపకారణం, పాపము పతనహేతు. పాప పరిహారమైన గాని ఉత్తమగతులు ప్రాప్తింపవు.
ధన్యోస్మి నటరాజా, ధన్యోస్మి. నీవు నిజముగా నటరాజువే.
ప్రభునీదు మహిమా తెలియగవశమా, ప్రభునీదు మహిమా తెలియగవశమా. అభవా బహునటన విభవా, అభవా బహునటన విభవా, ప్రభునీదు మహిమా తెలియగవశమా. ప్రకృతి వీవే పురుషుడవీవే, ప్రకృతి వీవే పురుషుడవీవే, ప్రకృతి వీవే పురుషుడవీవే, ఏకో నారాయణుడవీవే, ప్రభునీదు మహిమా తెలియగవశమా. పరమాత్మ నీవే జీవాత్మ నీవే, పరమాత్మ నీవే జీవాత్మ నీవే, పరమాత్మ నీవే.
పరమాత్మ నీవే జీవాత్మ నీవే, పరమాత్మ నీవే జీవాత్మ నీవే, పరమాత్మ నీవే జీవాత్మ నీవే, అద్వైత బోధామృతాత్మ నీవే, అద్వైత బోధ అమృతాత్మ నీవే, ప్రభునీదు మహిమా తెలియగవశమా. అభవా బహునటన విభవా, ప్రభునీదు మహిమా తెలియగవశమా. అభవా బహునటన విభవ.
ఈ శ్మశాన సామ్రాజ్యమునకు నేనే నిరంకుశురాలగు మహారాజ్ఞిని. ఓ భూతములారా, మీ అధిష్టాన దేవత మేము పాలింపవచ్చినది. కైవారములు సేయుడు లెండు. మీ సేవలకు సంతసించి తిని మీకేమి కావలేనో కోరుకొనుడు. ఆ నదీ తీరమునొక ప్రేతమున్నది. ప్రేతములు భూతముల సొత్తు, నిరభ్యంతరముగా భుజింపుడు. పొండు.